హాయ్ అండి, welcome to our channel Savithri Kante. మీలో momos అంటే ఎంతమందికి ఇష్టం? నాకు తెలిసి momos అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. మా పాప కోసం ఈ రోజు నేను ఇంట్లోనే హెల్తీగా ఇంకా కలర్ఫుల్గా momos చేసి పెట్టాను. తనకైతే చాలా బాగా నచ్చాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన ఈ veg momos మీకు కూడా నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. momos చేసే ముందు momos ఎంత బాగా కుదిరినా కానీ అందులోకి చట్నీ లేకపోతే తినలేం కదా. అందుకే ఫస్ట్ అయితే మోమోస్లోకి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ చట్నీ చేయడానికి ఫస్ట్ నాలుగు బాగా పండిన టమాటోస్ని చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం, కొంచెం కొత్తిమీరని తీసుకోవాలి. తర్వాత గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి వేడి చేసి అందులో ఎండుమిర్చి, కట్ చేసిన టమాటో ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, కొత్తిమీర వేసి ఒకసారి స్పూన్తో మిక్స్ చేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. టొమాటోస్ చిన్నగానే కట్ చేసాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇది పూర్తిగా చల్లారనిచ్చి తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇది పక్క నుంచి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ వేయాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని అందులో వేసి ఒకసారి గరిటెతో మొత్తం కలిసేలాగా తిప్పాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా salt, half teaspoon sugar, ఒక tablespoon homemade tomato ketchup, one teaspoon soya sauce, one teaspoon vinegar వేసి మొత్తం కలిసేలాగా గరిటెతో బాగా తిప్పి ఇదంతా బాగా ఉడకనివ్వాలి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకే ఇంకొంచెం సాల్ట్ వేసి కలిపాను. చూడండి, చట్నీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం గట్టిగా కూడా ఉడికించుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే momos chutney రెడీ. ఇంకా momos ఎలా చేయాలో చూసేద్దామా. నేనైతే ఇక్కడ మా పాప కోసం కలర్ఫుల్ momos చేస్తున్నాను కదండి, అందుకే గోధుమ పిండిని నాలుగు బౌల్స్లో తీసుకున్నాను. ఇలా గోధుమ పిండిని అన్ని బౌల్స్లో ఈక్వల్గా వేసిన తర్వాత అందులో సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ వేయాలి. సాల్ట్ ఆయిల్ వేసిన తర్వాత పిండిని ఒకసారి కలిపి నేనైతే ఇక్కడ రెడ్ కలర్ కోసం అని చెప్పి బీట్రూట్ జ్యూస్ తీసుకున్నానండి. ఆ బీట్రూట్ జ్యూస్ని అందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. రెడ్ కలర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ కోసం అని చెప్పి క్యారెట్ని జ్యూస్ చేసి ఆ జ్యూస్ని గోధుమ పిండిలో పోసి ఇలా సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ కోసం నేను ఇక్కడ పాలకూర జ్యూస్ని తీసుకున్నానండి. నేనైతే పాలకూరని ఉడికించకుండానే జ్యూస్ చేశాను. ఎలాగో స్టీమ్ చేస్తాం కదా momos, అందుకనే. ఇంకా ఫైనల్గా గోధుమ పిండిలో వాటర్ని పోసి ఇలా కలిపి అన్నిటిని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇంకా మోమోస్లోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నింటినీ ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఇంకా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి వీటన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద కప్పుతో కప్పుడు చిన్నగా కట్ చేసిన క్యాబేజీ ముక్కలు, అదే కప్పుతో అరకప్పు క్యారెట్ ముక్కలు వేసి మొత్తం కలిసేలాగా గరిటెతో బాగా తిప్పాలి. momos పెట్టే స్టఫింగ్ అనేది మన ఇష్టం అండి. మనం కావాలనుకుంటే ఇందులో బీట్రూట్ ఇంకా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పి మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నింటినీ కుక్ అవనివ్వాలి. క్యాబేజ్ ఇంకా క్యారెట్ ని చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాం కాబట్టి మగ్గడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. పది నిమిషాలకైతే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మన కారానికి తగినట్టుగా మిరియాల పొడి వేయాలండి. నేనైతే అర టీ స్పూన్ మిరియాల పొడి వేశాను. నేను తీసుకున్న వెజిటేబుల్స్ కి మిరియాల పొడి సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అరబద్ద నిమ్మరసం పిండుకుంటే మన momos లోకి ఎంతో టేస్టీగా ఉండే స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. momos లోకి చట్నీ ఇంకా స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఫైనల్ గా momos చేసుకుంటే సరిపోతుంది. నేను స్టఫింగ్ చేసేలోపు చపాతీ ముద్దలు అయితే ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకుని పెద్ద చపాతీలాగా చేసి దాన్ని చిన్న చిన్న సర్కిల్స్ లా కట్ చేసుకోవచ్చు. అన్ని ఉండలు సమానంగా చేయడం అయిపోయిన తర్వాత వాటిపైన మూత కానీ క్లాత్ కానీ వేసి క్లోజ్ చేయాలండి. లేదంటే ఉండలు డ్రై అయిపోయి momos సరిగా రావు. తర్వాత ఒక్కొక్క ఉండను తీసుకుని గోధుమ పిండి చల్లుకుంటూ రౌండ్ చపాతీలాగా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని మధ్యలో పెట్టి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయాలి. momos షేప్ అనేది మన ఇష్టం అండి. స్టఫింగ్ అనేది బయటకు రాకుండా లోపలే ఉండేటట్టు మనకి నచ్చినట్టుగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్ బయటకు రాకుండా momos ఫోల్డ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, నేనైతే అది తీసేసాను. మీరు కావాలంటే అలానే ఉంచొచ్చు. మనం బయట తినే momos ఎక్కువగా ఈ షేప్లోనే ఉంటాయండి. నేనైతే ఇంకో షేప్ కూడా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను ఇక్కడ. ఈ షేప్ చేయడానికి చపాతీ మధ్యలో స్టఫింగ్ పెట్టి రెండు వైపులా ఫోల్డ్ చేయాలి. అంటే ఒకవైపు కొంచెం ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకోవైపు అలాగా చివరి వరకు ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఈ షేప్లో ఫోల్డ్ చేయడం అయితే కొంచెం కష్టంగానే ఉందండి, కానీ చూడడానికైతే భలే ఉంది కదా, అందుకనే ట్రై చేశాను. పిల్లలకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇంకా షేప్లో చేసి ఇచ్చారంటే మనం తినిపించే పని లేకుండా వాళ్ళే ఇష్టంగా తీసుకుని తింటారు. నేనైతే ఈ momos ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నానండి. అన్ని momos ఒకేసారి స్టీమ్ చేయాలంటే కుదరదు కదా, అందుకే ముందు కొన్ని momos రెడీ చేసి ఇడ్లీ వేసే ప్లేట్స్ ఉంటాయి కదండి, momos వాటికి అతుక్కుపోకుండా కొంచెం ఆయిల్ రాసి తర్వాత వాటిపైన momos పెట్టి momos పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి తర్వాత ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసి ఈ momos అందులో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఈ momos స్టీమ్ అయ్యేలోపు మిగిలిన వాటిని కూడా రెడీ చేసుకుని అవి కూడా స్టీమ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే momos అయితే రెడీ అయిపోతాయి. చూడండి, momos గోధుమ పిండితో చేసిన చూడడానికి ఎంత బాగున్నాయో. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ఫుల్ ఇంకా హెల్దీ momos మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలాగొచ్చాయో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. నేను చేసిన momos recipe మీకు కనుక నచ్చితే, నేను చేసిన అన్ని వీడియోస్ మీకు కూడా రావాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తల్లి, నీకోసం momos చేశాను.
Wow, thank you mummy. చాలా బాగుంది.
Thank you.